Hello friends, welcome back to our channel. Ola ఊబర్లో డ్రైవర్గా చేయాలనుకుంటున్నారా? అయితే ఎలా దరఖాస్తు చేసుకోవాలో తెలియడం లేదా? మరేం పర్వాలేదు. ఓలా ఊబర్లో క్యాబ్ డ్రైవర్గా చేరడం ఎలా, ఇందులో సంపాదన ఎలా ఉంటుంది, ఎంత ఉంటుంది, పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. ఇందుకోసం మీరు పెద్దగా చేయాల్సిందేమీ లేదు. కంపెనీ నిబంధనలు, షరతులకు అంగీకరించడంతో పాటు అడిగిన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇందుకు ఎక్కడికో వెళ్లాల్సిన పని కూడా లేదు. ఇంట్లో కూర్చునే మీ మొబైల్, ల్యాప్టాప్లోనే దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ దరఖాస్తు ఎలాగో తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా మీరు ఊబర్ అధికారిక వెబ్సైట్కు వెళ్ళాలి. అక్కడ ఉద్యోగం కోసం సైన్ అప్ చేయాల్సి ఉంటుంది. సొంతంగా కారు ఉంటే దాని వివరాలను నమోదు చేయాలి. ఒకవేళ మీ వద్ద కారు లేకపోతే కంపెనీనే మీకు ఆ సదుపాయాన్ని కల్పిస్తుంది. ఆ తర్వాత చెల్లుబాటులో అయ్యే yellow badge driving licence, Aadhaar card, PAN card, bank వివరాలు వంటి డాక్యుమెంట్స్ సమర్పించాలి. ఫోన్ నెంబర్, చిరునామాను నమోదు చేయాలి. ఆ తర్వాత శాశ్వత చిరునామాను ధృవీకరించాలి. ఈ ప్రాసెస్ అంతా పూర్తయిన తర్వాత సబ్మిట్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత కొన్ని రోజుల్లో కంపెనీ నుంచి మీకు సమాధానం వస్తుంది. ముందుగా ఓలా అధికారిక వెబ్సైట్ను సందర్శించాలి. అక్కడ లాగిన్ చేసి తదుపరి ప్రక్రియను ప్రారంభించాలి. ఇందుకోసం చెల్లుబాటు అయ్యే driving licence, Aadhaar card, PAN card, bank వివరాలు, ఫోన్ నెంబర్, ప్రస్తుత పర్మనెంట్ చిరునామా వివరాలను ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అందుకే ఇందుకు సంబంధించిన పత్రాలన్నీ దగ్గర ఉంచుకోవాలి. క్యాబ్ డ్రైవర్గా చేరాలనుకుంటే సొంత వాహనం ఉంటే దాని వివరాలను నమోదు చేయొచ్చు. లేదంటే ఆ ప్రాంతంలో కంపెనీయే మీకు వాహన సదుపాయం కూడా కల్పిస్తుంది. అంటే మీ ప్రాంతంలో టాక్సీ సేవలను అందించే కంపెనీలో చేరడం ద్వారా ఓలా మీకు వాహన సదుపాయాన్ని కల్పిస్తుంది. కారు డ్రైవింగ్ లైసెన్స్ పొందడానికి కనీసం 18 సంవత్సరాలు ఉండాలి. అలాగే క్యాబ్ డ్రైవర్ల విషయంలో కూడా ఇదే నిబంధన వర్తిస్తుంది. కంపెనీలో క్యాబ్ నడపాలంటే కనీసం 8వ తరగతి వరకు చదవాల్సి ఉంటుంది. ఇక కంపెనీ తరఫున డ్రైవింగ్ చేసే వారికి కొన్ని పరీక్షలు పెడుతుంది కంపెనీ. ఇందులో రూట్లు, ల్యాండ్ మార్క్లు, కస్టమర్ సర్వీస్ మొదలైన అంశాలు ఉంటాయి. నేరారోపణలు ఉండకూడదు. ఇది కంపెనీ నుంచి కంపెనీకి మారుతుంది. ముందస్తుల నేరారోపణలు ఉండకపోవడం మంచిది. ఇక జీతం విషయానికి వస్తే సాధారణంగా ఓ డ్రైవర్లు నెలకు 31,000కు పైగానే సంపాదించుకునే అవకాశం ఉంది. మినిమం 15,277 రూపాయల నుంచి 76,819 రూపాయల వరకు జీతం చెల్లిస్తుంది కంపెనీ. ఈ ప్రమాణాలు మీకు ఉన్నట్లయితే మన దేశంలో ఓలా ఊబర్లో మాత్రమే కాకుండా ఏదైనా క్యాబ్ సేవల్లోనైనా డ్రైవర్ ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.